నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, వైసీపీ ఏమో జాబితాల మీద జాబితాలు రిలీజ్ చేసేసింది. ఇప్పటికే 4 జాబితాలు వచ్చేసాయి. అంటే ఆ జాబితాల తర్వాత కొంతమంది విమర్శించి బయటకు పోయే వాళ్ళు ఉన్నారనుకోండి. టీడీపీ, జనసేన, బీజేపీ ఏంటి ఈ జాబితా ఎప్పుడు వస్తుంది? అసలు బీజేపీ ఉందా లేదా? ఉంటే కనుక ఎప్పుడు వస్తుంది?
నిజమేనండి, మీరు చాలామంది మనసులో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఇదే ఉంది. టీడీపీలో కొంతమంది బీజేపీ కలవకూడదు అనుకుంటున్నారు. చాలామంది మేధావులు కొంతమంది ఏమో బీజేపీ కలవకుండా ఉంటేనే టీడీపీ జనసేన బాగుంటుందని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఈ సమయంలో డెఫినెట్గా బీజేపీతో కలిసే అవకాశం ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఎందుకంటే రామమందిరం రాముల వారి విగ్రహ ప్రతిష్ట పునఃప్రతిష్టలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. మనకు అర్థమవుతుంది టీడీపీ దగ్గర అవడానికి ఆయన ఇష్టత చూపిస్తున్నట్టుగా. ఇదే సమయంలో 2-3 రోజుల్లోనే, విత్ ఇన్ షార్ట్ టైం 2-3 రోజుల్లోనే బీజేపీ పెద్దలతో ఢిల్లీలో వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి టీడీపీ కూడా ఎన్డీఏ భాగస్వామిగా చేసే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
ఓకే.
దాంట్లో భాగంగా వాళ్ళు కూడా ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎమ్మెల్యే ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎంపీ అనేది వాళ్ళు కూడా అడుగుతారు. అదే సమయంలో జనసేనకి ఎన్ని ఇవ్వాలి, టీడీపీకి ఎన్ని, ఈ మూడు పార్టీల మధ్య ఓకే అనుకుంటే లిస్ట్ ఇప్పుడు 4 విడతలుగా అవసరంలా. ఈ మూడు ఓకే అనుకుంటే ఫస్ట్ లిస్టులోనే కంప్లీట్ 175 కాన్స్టిట్యున్సీలు, 25 మంది ఎంపీలు ఇవ్వచ్చు, అంతే కదా.
ఓకే. అవును.
ఎందుకంటే ఒకవైపు ఓటర్ లిస్ట్ కూడా ఫైనల్ అయిపోయింది, సవరణలు కొంత దొంగోట్లు తొలగించడం ఇవన్నీ కూడా అయిపోయింది. ఇక ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా సిద్ధమైపోయింది. ఏప్రిల్ నాటికి ప్రభుత్వం కంప్లీట్గా ఎలక్షన్ పూర్తి చేసే అవకాశం స్పష్టంగా ఉంది. అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది.
అసలు కాదు సార్, ఇప్పుడు బీజేపీ ఏంది అసలు చర్చలు జరుగుతున్నాయా లేవా? ఇక్కడ రాష్ట్ర నాయకత్వం కూడా అసలు ఏం స్పందించట్లేదు. అక్కడ బీజేపీతో మాతోనే వస్తుంది, ప్రధాని గారితో మంచి సంబంధాలు ఉన్నాయి, అయోధ్య కూడా పోయి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మనం చూసాం. ఏంటి మరి ఎప్పుడు తెలుస్తుంది?
డెఫినెట్గా అండి, బీజేపీ ఒకటే అండి, రాష్ట్రాలు సెంట్రల్తో విభేదాలు పెట్టుకోకూడదు. ఇప్పుడు చూడండి, రేవంత్ రెడ్డి గారిని చూడండి, కేసీఆర్ గారిని చూడండి, అసలుకి విపరీతంగా తిట్టి దూరం అయిపోయారు మోడీ గారికి. సెంట్రల్ నుంచి రావాల్సినవన్నీ ఆగిపోయినాయి. స్వయం ప్రతిపత్తి కల్పించమంటే అవి కూడా ఇవ్వలేదు. ఇవన్నీ ఏంటంటే జాతీయ హోదా ఇవ్వమని ఇవ్వలేదు. ఇప్పుడు అదేవిధంగా రిక్వెస్ట్ ధోరణిలో కాంగ్రెస్ పార్టీ అయిన రేవంత్ రెడ్డి గారు కేంద్రంతో సానుకూలంగా వెళ్ళబట్టి నిధులు వస్తూ ఉంటాయి. అంటే కేంద్రంతో తగాదాలు పెట్టుకోకూడదు. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బలమైన సమస్య ఏంటంటే దీర్ఘకాలిక కోరిక కావచ్చు, అమరావతి రైతుల సమస్య, రాజధాని అమరావతి సమస్య, లేకపోతే ఎంప్లాయ్మెంట్ సమస్య, లేకపోతే ఈ యొక్క స్పెషల్ స్టేటస్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధుల సమస్య, ఇవన్నీ రావాలంటే పోలవరం పూర్తి కావాలి. ఇవన్నీ కూడా సెంట్రల్తో ముడిపడి ఉంది. కాబట్టి తగాదా పెట్టుకుంటే ఉపయోగం లేదు. కాబట్టి బీజేపీతో కలిసే వెళ్ళే అవకాశాలు జనసేనకి, టీడీపీకి ఉన్నాయి. ఈ మూడు పార్టీలు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కనుక ఈ పొత్తులో కనుక వస్తే అవతల మీరన్నట్టు చాలా స్పీడ్గా వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఒంటరిగా వెళ్తున్నాడు, సింహం సింగిల్గా వస్తున్నట్టుగా ఉంది. కానీ అతని వ్యూహాలు అతనికి ఉంటాయి.
కానీ అందరూ ప్రశ్నించేది ఏంటంటే వీళ్ళ జాబితాలు కూడా వరుసగా వస్తున్నాయి, అసలు వీళ్ళ జాబితా పక్కన పెడితే అసలు పొత్తు అసలు ఎవరెవరు ఉన్నారనేది కూడా క్లారిటీ రావట్లేదు కదా.
మీకు డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు వలి గారు, పొత్తులో 3 పార్టీలు ఉంటాయి. బీజేపీ అధికారంగా 2 రోజుల్లో చెప్తారండి, బీజేపీ జనసేన టీడీపీ ఉంటుంది
అది క్లారిటీగా అధికారికంగా చెప్పట్లేదు కదా. 2 రోజులు చాలా పోయినాయి అనుకోండి సార్.
డెఫినెట్గా చెప్తారు. అంటే ఇప్పుడు మనం మీరు నేను అధ్యక్షులు కాదు డిసైడ్ చేయడానికి, మీరు నేను ఓకే అంటే ఈరోజు డిసైడ్ చేస్తాం, అది కాదు కదా.
ఓకే ఓకే ఓకే.
అవతల కొన్ని పారామీటర్స్ని, ఒకవైపు రామ మందిరం పునఃప్రతిష్ఠ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా లేట్ అయింది. ఆ భాగంగా 3 పార్టీలు కలిసి వెళ్తాయి. ఈ ఒకవైపు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి లిస్టులు అయితే రిలీజ్ చేస్తున్నారు కానీ డెఫినెట్ అంటే ఆ టైం ఉండదు అక్కడ.
అయోధ్య పోయినప్పుడు ఏమన్నా దీని గురించి చాటింగ్స్ ఏం లేవు కదా?
కాకపోతే ఒక సానుకూల దృక్పథం అంతా అంతే అనుకున్నారు కానీ మీడియాలో
అన్నారు, అంటే కార్యక్రమం తర్వాత అయినా కొంచెం టైం తీసుకుని కలుస్తారని అన్నారు.
రేపు ఎల్లుండి, ఎందుకంటే అయోధ్య అంత దేశం అంతా రామ మందిరం వాతావరణం కనపడుతుంది. రేపో ఎల్లుండో ఈ పొత్తులు ఫైనల్ అయిపోయే అవకాశం ఉంది. ఒకవైపు ఏంటంటే మీరు అన్నట్టు 4 విడతలుగా అభ్యర్థులు ప్రకటించడం, చాలామంది వెళ్ళిపోతున్నారు, ఎంపీలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, చాలామంది కీలకమైన వ్యక్తులు వైసీపీని విడిచిపెట్టిపోతున్నారు.
నేను ఎందుకంటున్నానంటే సార్, ఇప్పుడు పొత్తు ఒకటి తేలాలి, ఆ తర్వాత టైం కూడా చాలా తక్కువ ఉంది.
తక్కువ ఉంది
ఎందుకంటే సీట్ల డిస్కషన్ కూడా బీజేపీ వస్తే మరికొన్ని చర్చలు జరగాలి.
డెఫినెట్గా. ఇప్పుడు అట్లా అనుకుంటే సార్ మీరు మూడు మాసాల ముందు అంతా మారిపోయింది తెలంగాణ రాష్ట్రంలో, అసలు ఎవరు ఊహించలే.
వాళ్ళకి 5 ఇచ్చినా 10 ఇచ్చినా
ముఖ్యంగా లాస్ట్ 1 మంత్ ముందు అభ్యర్థి ప్రకటన విషయంలో అసలు ఎలా వెళ్తారు రేవంత్ రెడ్డి గారు అనుకున్నారు. అధికారం వచ్చేసింది అంటే వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి కొద్దిగా లేట్ అయిన మాట వాస్తవమే. అది as early as possible finish అయిపోతే ఫస్ట్ లిస్ట్లోనే
అంటే బీజేపీ కలిస్తే నష్టం జరుగుతుందని ఎవరు ఆలోచించట్లేదా?
కొంతమంది అనుకుంటున్నారు, కానీ నష్టమే ఉండదండి. వాళ్ళకున్నది ఓటు పర్సంటేజ్ 1.5%, ఇంకో 1% పెరిగి తప్పితే ఇప్పుడున్న రామాలయం ఇది దేశవ్యాప్తంగా పనిచేసింది అన్ని రాష్ట్రాల్లో
అంటే నార్త్లో పనిచేసినంతగా ఇక్కడ పనిచేయదేమో కదా సార్.
డెఫినెట్గా ఉంటుంది కొద్దిపాటి. ఇప్పుడు 1 పాయింట్ దగ్గర ఆగదు కదా, 2-3% పెరిగినా బీజేపీ పెరిగినట్టే కదా, with support of TDP and Janasena.
అక్కడ ఆలయాలను చూస్తారు కానీ ఇక్కడ మాత్రం అభివృద్ధినే చూస్తారంటారు.
అభివృద్ధి ఎక్కడుంది? అభివృద్ధి అన్నీ బాగుంటే ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే అన్నట్టు మేము నిధులే చివరికి కాంట్రాక్ట్లు కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి అనుకున్నప్పుడు
అభివృద్ధి అంటే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కాదు, కేంద్రం చేయాల్సినంతగా చేయట్లేదు.
అభివృద్ధి చూస్తారు, ఏం పర్లేదు. ఈ పారామీటర్స్లు అయితే 3 పార్టీలు ముందుకెళ్తే ఒకవైపు ఏమంటే షర్మిల కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోవటం, స్వపక్షం విపక్షంలాగా అన్ననే ప్రశ్నిస్తున్నారు, ఎందుకు స్పెషల్ స్టేటస్ గురించి ఏమన్నా నిరాహారదీక్ష చేశారా, ఏమైనా తెచ్చారా అని అడుగుతున్నారు ఆమె.
ఓకే.
ఇకపోతే మత కలాలు క్రిస్టియన్స్ మీద దాడులు జరుగుతున్నప్పుడు యాజ్ క్రిస్టియన్ వేయండి ఎందుకు ప్రశ్నించలేదని స్ట్రైట్గానే అడుగుతున్నారు. జగన్ రెడ్డి అని చెప్పేసి డైరెక్ట్గా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు జనసేన ఏంటి సార్ పోరాటం సరిగా చేస్తుందా లేదా?
ఎందుకు చేయట్లేదు సార్?
కార్యక్రమాలు ఎక్కడ కనిపించట్లేదు.
వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేస్తున్నారు క్షేత్రస్థాయిలో, ఎక్కడికక్కడ బీజేపీ టీడీపీతో కలిసి వెళ్తున్నారు. క్షేత్రస్థాయిలో సంస్థాగతంగా ఎలక్షన్స్కి వాళ్ళు ట్రైనింగ్ చేసుకున్నారు. ఎలక్షనీరింగ్, పోల్ ఎగ్జిక్యూషన్ ఎలా చేయాలో క్షేత్రస్థాయిలో వాళ్ళు వాళ్ళు నియోజకవర్గాలు చేసుకుంటున్నమాట మనకు తెలుస్తుంది. ఈలోపు ఎక్కడికక్కడ అభ్యర్థులు ఎవరైతే స్ట్రాంగ్ పర్సన్స్ ఉన్నారో ఆర్థికంగా అంగబలంగా ప్రజల్లో ఉండే వాళ్ళని డైరెక్ట్గా పిలిపించి మంగళగిరి కేంద్రంగానే మంగళగిరిలోనే ఉంటా పవన్ కళ్యాణ్ గారు సమాయత్తం చేస్తున్నారు ఎన్ని పోటీ చేయాలనే దాని మీద.
కాబట్టి ఎక్కడ కూడా గ్యాప్ ఏం లేదు. సినిమాలు కూడా పక్కన పెట్టేశాడు, పూర్తిగా రాజకీయాలకే ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. కాబట్టి డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఒకవైపు చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు, ఒకవైపు ఇక్కడ
అంటే ఇష్యూ బేస్డ్గా పాలిటిక్స్ చేయట్లేదు, ప్రజా పోరాటాలు తగ్గిపోయినాయి అని ఒక విమర్శ ఉంది.
ఏముండదు సార్. ఇప్పుడు ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ చేసి ఇన్ని పథకాలు ఇచ్చినా ప్రభుత్వ వ్యతిరేకత ఎందుకు ఉండదు అధికార పక్షం మీద? కాబట్టి అధికారాన్ని చేసుకుంటారు.
ఆ వ్యతిరేకతను పూర్తి స్థాయిలో క్యాష్ చేసుకోలేకపోతున్నాయి ప్రతిపక్షాలు.
2-3 రోజులు వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఆ వ్యూహాల్లో భాగంగా మొత్తం అభ్యర్థుల ప్రకటన, లిస్టులు అన్నీ వరుస పెట్టి వస్తాయి. పొత్తులు డిసైడ్ అయిపోద్ది, తర్వాత సీట్లు కేటగిరీ అయిపోద్ది, లేకపోతే రేపు పవర్ షేరింగ్ ఏందనేది కూడా అర్థమైపోద్ది. రాబోయే ఈ వారం రోజులు జనవరి
పవర్ షేరింగ్ అనేది వస్తుంది అంటారా నిజంగానే క్లారిటీ?
డెఫినెట్గా రావాలి. డెఫినెట్గా ఆ ప్రజల్లో ఆ నమ్మకాన్ని కలిగించాలి, అన్నీ కలిసి వెళ్తామనే భావన. ఏదైనా కానీ జనవరి నెలాఖరులోపు అన్ని ఆంధ్రప్రదేశ్లో రోజుకు ఒక పరిణామంలాగా బ్రేకింగ్ లాగా ఉంటుంది.
ఇప్పుడు బీజేపీ ఈ కూటమిలోకి వస్తే పవన్ కళ్యాణ్కి ఇంకొంత మంచి బలం దొరికింది అనుకోవచ్చా?
చాలా స్ట్రాంగ్. ఒకవైపు పెద్ద పెద్ద సంఘాలు
అంటే పవర్ షేరింగ్లో టీడీపీ ఏమైనా వెనకడుగు వేస్తే
డెఫినెట్గా బీజేపీ సపోర్ట్ ఉంటుంది.
ప్రశ్నించే విషయంలో
బీజేపీ దీంట్లో చేరటం అనేది అందరికంటే పవన్ కళ్యాణ్ గారికి ఉపయోగం. ఒక శ్రీరామ రక్షలాగా వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఎన్డీఏలో కీలకం అనేది వాళ్ళకి తెలుసు. ఈయన ద్వారా ఎదుగుదాం అనేది వాళ్ళ ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి ఆయన పొత్తుల విషయంలో కావచ్చు, పవర్ పాయింట్ షేరింగ్ విషయంలో కావచ్చు, మోడీ గారి అండదండలు, బీజేపీ అండదండలు ఎక్కువగా ఉంటాయి. ఈయనకి ఎక్కువ ఎదురికి జోగి గారు లాంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, క్షేత్రస్థాయిలో జనసేన కోరిక, ఆయన సీఎం కావాలని కోరిక, గౌరవప్రదంగా సీట్లు అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఇవన్నీ లక్ష్యం ఒకవైపు
జోగయ్య గారు బీజేపీ గురించి ఏమన్నారు సార్? రావాలంటారా వద్దంటారా ఆయన?
డెఫినెట్గా బీజేపీ కూడా కలిసే ఉండాలని చెప్పి అంటాడు. బీజేపీ ఉంటేనే పవన్ కళ్యాణ్ గారికి మంచిదని చెప్పి ఆయన లెటర్లో రాయటం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు పార్టీలకు కలయిక ఒక మంచి ఆలోచన, మంచి ప్రభుత్వం ఏర్పడటానికి మార్గం సుముఖం అయ్యే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
యా, చూద్దాం సార్, 2 రోజుల్లో క్లారిటీ వస్తుంది అంటున్నారు. మరి ఎంతవరకు క్లారిటీ వస్తుంది ఏంటో చూద్దాం.
డెఫినెట్గా.
Thank you very much.